నమస్తే, S R seven TV news కి స్వాగతం. పానగల్ మండలం మహ్మదాపూర్ గ్రామంలో మొసలి కలకలం, భయం గుప్పెట్లో గ్రామస్తులు. వనపర్తి జిల్లా పానగల్ మండలం కేశనకుంట గ్రామ సమీపాన చెరువు ఉండడం, వరదల సమయంలో మొసలి కేశనకుంట చెరువులో అప్పుడప్పుడు దర్శనమిస్తుంది. మొసలితో ఏ క్షణం ఏం జరుగుతుందని గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ చెరువు గ్రామానికి సమీపంలో ఉండడంతో మొసలి గ్రామంలోకి వచ్చి ప్రమాదం తలపెట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇకనైనా అటవీశాఖ అధికారులు తక్షణమే చర్యలు తీసుకుని ఈ మొసలిని జంతు సంరక్షణ కేంద్రానికి తరలించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. వరదలతో ఈ మొసలి కొట్టుకొని వచ్చి ఉంటుందని మాజీ సర్పంచ్ జయరాం సాగర్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను గ్రామస్తులు కోరుతున్నారు. Reporting S R seven T V news, Panagal మండల రిపోర్టర్ కేపీ రెడ్డి.
పాన్గల్ మండలం మహమ్మదాపూర్ గ్రామం. ఇక్కడ కేశనకుంట అనేది ఉండడం ఉంది. దాంట్లో రెండు ముసళ్ళు ఉన్నాయి, ముసిళ్ళు ఉన్నాయి. అవి ఆ రెండు ఇక్కడ దాదాపుగా ఒక ఇరవై ముప్పై ఇండ్ల దాకా ఉన్నాయి. అవి నైట్ టైంలో కానీ డే టైంలో కూడా కానీ ఇంకా గడ్డ పైనకి గడ్డల మీదకి రావడం జరుగుతుంది. నైట్ టైంలో ఒకవేళ ముసలోళ్ళు మొత్తం ఇక్కడ ముసలోళ్ళు ఉన్నారు, చేతగాని వాళ్ళు పిల్లలు ఉన్నారు. నైట్ టైంలో బయటికి వెళ్ళాలంటే కూడా మాకు అది గడ్డ పైనకి ఇక్కడ ఇళ్ళ దగ్గరికి కూడా రావడం జరుగుతుంది. దాని ద్వారా మాకు ప్రాణభయం ఉంది. అడవి అధికారులను మేము కోరేది ఏమనగా వచ్చి దయచేసి మీరు ఆ దానిని తీసుకుపోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
మండలం మహందాపురం గ్రామం.
గ్రామం
మాకు ఇక్కడ కేశన్నకుంట్ల వాటర్ బాగున్నాయి వల్ల దాని వలన రెండు ముసిళ్ళు వచ్చి దాంట్లో ఉన్నాయి. మాకు చాలా భయం అవుతుంది. పక్కన మాకు ఇరవై ముప్పై ఇండ్లు ఉన్నాయి. మాకు ఆ బయటికి రావాలంటే మాకు చాలా భయం అవుతుంది. మీరు ఎవరైనా ఆడికి అడవి అధికారులు ఉంటే ఎవరైనా వచ్చి దాని ముసిళ్ళను తీయవాలని కోరుతున్నా నేను. మాకు నైట్ టైంలో బయటికి రావాలన్నా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మా ప్రాణ భయం అవుతుంది.
ప్రాణభయం ఉంది.
వాటర్ బాగా వర్షం వచ్చిందంటే మాత్రం ఆ వాటర్ మొత్తం ఇండ్లలోకి వస్తున్నాయి. ఆ నీళ్ళు ఎమ్మడి వచ్చేస్తుంది, అది పైకి వచ్చేస్తుంది మాకు. అది మీరు ఎవరన్నా తీయగలిగితే వచ్చి అడవి అధికారులు ఉంటే వచ్చి తీసేయండి దాన్ని. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అంతా ముస ముసలోళ్ళే ఉంటున్నారు ఇక్కడ.
పిల్లలు
ఏమన్నా వచ్చినా కానీ ఉరకడానికి గుడక లేదు మాకు. అంతా పిల్లలే, పిల్ల చిన్న పిల్లలు, కాళ్ళు లేని ముసలోళ్ళే ఉన్నారు మాకు.
ముసలోళ్ళు.
ఇక్కడ చూడండి ఒకసారి చూపి.
ఆ, మీరు కావాలంటే చూడండి, ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళని చూడండి.
అక్కడ వాటర్ ఉన్నాయని చూపి అత్తమ్మా.
చూసి మీరు దానికి ఏం చేస్తారో చేయండి. ఎవరు కూడా వచ్చి మాకేమి చేస్తలేరు, ఏం లేదు. మా ఇండ్లు అయితే లాస్ట్కు ఉండవి మాకు. వర్షం ఇట్లే వర్షాలు అయితే గట్టిగా వస్తున్నాయి. వర్షం వచ్చుకోవడం వలన వాటర్ వచ్చేస్తున్నాయి మొత్తం ఇళ్ళకు. ఆ ముసలి బయటికి గుడక వస్తుంది, రోడ్డు మీద వండుకుంటుంది. వెళ్ళాలే రా అక్కడ వెళ్ళాలే రావాలంటే మాకు చాలా భయం అవుతుంది.
ఇళ్ళకి వస్తుంది,
మాకు ఇండ్ల ముందరికి వస్తున్నవి.
ఇళ్ళ ముంగడికి కూడా వస్తుంది.
ముసలోళ్ళు, కాళ్ళు లేని ముసలోళ్ళు ఉన్నారు. ఒకవేళ వచ్చేసిందంటే వెళ్ళడానికి ఆ ముసలోళ్ళకి ఎక్కడ లేదు, ఉరకడానికి గుడక లేదు ఆ ముసలోళ్ళకు. ఎటు వెళ్తారో మీరు జర దయచేసి మీరు ఏమైనా ఇవి చేయండి.
అవ కాళ్ళు లేని పిల్ల.
కూర్చుంటారు, ఇట్లా చేస్తారు.